నేను చెప్పబోయేది నిక్ గారి గురించి అయితే చెప్తున్నాను. నిక్ గారి పూర్తి పేరు నికోలా జేమ్స్ వుజిసిక్. ఆయన నైన్టీన్ ఎయిటీ టూలో అయితే జన్మించారు. ఆస్ట్రేలియా మెల్బోర్న్ దేశంలో అయితే జన్మించారు. ఆయన చిన్నప్పుడు పుట్టిన వెంటనే వాళ్ళ మమ్మీ అయితే త్రీ డేస్ అయితే ఆయన- ఆయన్ని పక్కన పెట్టారు. కనీసం ఆయన కోన చూడలేదు. కానీ ఆయన వాళ్ళ మమ్మీ ఆ, ఆలోచించుకొని నా పిల్లడే కదా అని చెప్పి వాళ్ళ మమ్మీ కోన తన్ని ఆ త్రీ డేస్ అయిపోయాక తను తీసుకొని తన్ని చార్జ్. తను చిన్నప్పుడు చాలా లెగ్స్ అవన్నీ ఉండదు కాదు, కానీ ఆపరేషన్ అయితే చెయ్యాలన్న తనకి లెఫ్ట్ లెగ్ కాసి ఆపరేషన్ ఒక టూ ఫింగర్స్ అతుక్కొని ఉంటాయి అన్నమాట. అతుక్కొని ఆపరేషన్ అయితే చెయ్యాలన్నారు. హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆపరేషన్ చేస్తే then two fingers కింద చేశారు. తర్వాత ఏమంచి తను ఆ ఫింగర్స్తోనే స్విమ్మింగ్ చేశారు, మళ్ళీ దాంతోనే టైపింగ్ కూడా చేశారు. వన్ మినిట్కి ఫార్టీ ఓ ఫార్టీ వర్డ్స్ అనేది తను టైపింగ్ అయితే చేశారనమాట. అయితే తను ఏమంచి ఆ, వాళ్ళ డా ఒకసారి తను చిన్నప్పుడు తన ఆ, వాళ్ళ మమ్మీ అయితే నార్మల్ స్కూల్లో వేద్దాం అనుకొని కోర్టుకి అయితే వెళ్ళారనమాట. కానీ రూల్స్ ప్రకారం, ఆస్ట్రేలియా రూల్స్ ప్రకారం ఇలాగా ఉన్న వాళ్ళందరికీ సపరేట్గా వేరే స్కూల్ అనే మాత్రం ఉండాలన్నమాట. అయితే వీళ్ళ మమ్మీ అయితే మా అందరి పిల్లల్లాగే నా పిల్లడు కూడా ఒకడు కదా అని చెప్పి కోర్టుకి వెళ్ళి తను ఆ, జడ్జి గారిని అయితే అడిగారు. తన టాలెంట్లు చూసి జడ్జి గారు కూడా ఓకే అని చెప్పి తన్ని నార్మల్ స్కూల్లో అయితే వేసారనమాట. తనైతే నార్మల్ స్కూల్లో చాలామంది పిల్లలు అయితే తన్ని పెన్సిల్తో కొట్టేవారు, అలాగే బా లంచ్ బాక్స్లు అయితే తను విసిరేవారు, బాటిల్స్తో కొట్టేవారు. చాలా అయితే తను చాలా భరించారు. కానీ దేవుడు ఆ- తనతో ఉన్నాడు కాబట్టి అవన్నీ జరిగాయి. మళ్ళీ తనైతే తర్వాత ఒకసారి అనుకున్నారు, టెన్ ఇయర్స్ ఉన్నప్పుడు తను బాత్ టబ్లోని స్నానం చేయడానికని వెళ్ళారు. అయితే వీళ్ళ డాడీకి చెప్పారు, నాన్నగారు నాకు బాత్ టబ్లో నన్ను ఉన్- దింపండి, నేను స్నానం చేసి వస్తానని. సరే అని చెప్పి వాళ్ళ డాడీ కూడా ఓకే అన్నారు. దింపిన తర్వాత తనైతే నీటిలో ఫేస్ ఎట్టేసి చనిపోదాము అని అనుకున్నారు. కానీ వాళ్ళ డాడీ చూసి, నువ్వు ఎందుకు ఇలాగ అవుతు ఇలా ఎందుకు చేస్తున్నావు, నీకు ఇంకా లైఫ్ ఉంది, నీకు దేవుడు ఉన్నాడు అని చెప్పి వాళ్ళ డాడీ అయితే నమ్మకంగా చెప్పాడు తనకి. తనైతే చేశాడు. అలాగే తర్వాత థర్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు తనైతే న్యూస్ పేపర్ అయితే చదివారనమాట. న్యూస్ పేపర్లో తన తనలాంటి వాళ్ళ గోల్స్ చేస్తానని ఒక అతను ఉన్నారు. అంటే చే- కాళ్ళు లేని వాళ్ళకి ఉంటాయి కదా, వాళ్ళకైతే ఒక అతను చేస్తానని గోల్స్ న్యూస్ పేపర్ చదివాడంట. తను ఓకే అని చెప్పి తన గోల్స్ ఫుట్బాల్ స్టార్ట్ చేశాడు. ఫుట్బాల్ ఆడాడు టూ ఫింగర్స్తో, అలాగే చాలా చేశాడు. తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు వాళ్ళ మమ్మీ న్యూస్ పేపర్ చదివినప్పుడు ఒక ఆవిడ ఉండేది. ఆవిడ చాలా ఆవిడకి కూడా డిసీజెస్ ఉందన్నమాట. తనకి కాలు చేతులు లేవు. కానీ ఆ లేడీ కోన తను అందరికీ చెప్పడం వల్ల వీళ్ళ మమ్మీ వెళ్ళి నిక్ నిక్ గారికి అయితే చెప్పారు. ఆయన త నాలాగా చాలామంది ఉన్నారు కదా, నేను స్టార్ట్ చేద్దామని చెప్పి టూ థౌజండ్ ఫైవ్లోనే అయితే స్టార్ట్ చేశారు. అంటే జీసస్ దాంట్లోకి వెళ్ళడానికి సాయం చేశారు ఆయన. స్టార్ట్ చేసిన వెంటనే ఇంకా అన్నీ మన fifty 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 eight fifty eight countries అయితే తను తిరిగారనమాట. Sorry fifty seven fifty seven countries అయితే తిరిగారు ఆయన. మనకి ఏపీలోని మన ఆంధ్రప్రదేశ్లోని ఆయన లెసన్స్ చాలా ఉంటాయి, షా సోషల్లోనే ఉంటాయి ఆయన. కానీ మీకు చెప్పడం మర్చిపోయాను, తనకి ఆ డిసీజర్ పేరు ఏంటంటే థియాతరా అమల్య సెండర్ రూమ్. అంటే తనకు ఆ డిసీజ్ వచ్చిందనమాట. తను అంటే కాళ్ళు చేతులు లేని వారికి ఆ డిసీజ్ అయితే వచ్చింది. Thank you.